అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితం ఒక పోరాటం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో నిత్యం ఏదో ఒక దాని గురించి పోరాటం చేస్తూనే ఉండాలి. అలా పోరాటం చేసినప్పుడే మనిషి జీవితం అనేది ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ పోరాటం సర్వసాధారణంగా మనం ఏమనుకుంటామంటే జీవితంలో ఒక భాగం అనుకుంటాం. కానీ పోరాటం జీవితంలో ఒక భాగం కాదు, పోరాటమే జీవితం. అంటే పోరాటం లేనటువంటి జీవితం అనేది అసలు మనిషి ఊహించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మనిషి పుట్టుక దగ్గర నుంచి తల్లి గర్భంలోంచి బయటకు రావాలని అంటే నువ్వు పోరాడితేనే బయటకు వస్తావు. తల్లి నీకు ఆకలేసి పాలు ఇవ్వాలన్నా సరే నువ్వు ఏడవడం ద్వారా అది సాధించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. నడిచేటప్పుడు, పరిగెట్టేటప్పుడు, నువ్వు భాష నేర్చుకునేటప్పుడు అన్నిటికీ కూడా మనిషి పోరాటం చేసినప్పుడు మాత్రమే అవన్నీ సాధ్యం అవుతాయి. గెలుపు మనిషికి ఆనందాన్ని ఇస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది. పోరాటం ఆ గెలవడానికి కావాల్సినటువంటి బలాన్ని ఇస్తుంది. అందుకని పోరాటం అనేది ఒక నిత్యకృత్యంగా, అది నిరంతర ప్రక్రియగా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటిని దాటుకుని ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. పోరాడకుండా ఏదీ రాదు. పెద్దలు చెప్తూ ఉంటారు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్సీ అని. అంటే ఉనికిని కాపాడుకోవడం కోసం పోరాటం చేయటం. ప్రతి మనిషి తన జీవిత గమనంలో ప్రతి స్థాయిలోనూ తన ఉనికిని కాపాడుకోవడం కోసం పోరాటం చేయాల్సిందే. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యం చేరుకోవాలన్నా నిరంతరం కష్టపడుతూ ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఎన్నో యుద్ధాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎవరితో యుద్ధాలు? నీతో నువ్వే యుద్ధాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నీ మనస్సు ఒకటి చెప్తూ ఉంటుంది, కానీ చేయాల్సిన పని ఒకటి ఉంటా ఉంటుంది. ఏది ముఖ్యమో దాన్ని నువ్వు అంచనా వేసుకుని మనసుకు సర్ది చెప్పుకొని నీ ఇష్టాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి త్యాగం చేసుకుంటూ పోరాటం చేసి ముందుకెళ్లాల్సిందే. నీలో ఉన్నటువంటి బద్ధకాలు, నీలో ఉన్నటువంటి నీ మీద నీకు నమ్మకం లేనటువంటి ఒక లక్షణం, నెగిటివ్గా ఆలోచించుకునేటువంటిది, లేదా విపరీతంగా ఎంటర్టైన్మెంట్కి సమయాన్ని ఖర్చు పెట్టడం, మొబైల్ ఫోన్కి సమయాన్ని ఖర్చు పెట్టడం, స్నేహితులతో తిరగడానికి సమయాన్ని ఖర్చు పెట్టడం, వీటన్నిటినీ నువ్వు ఏ రోజునైతే ధైర్యంగా ఎదుర్కొని ఒక్కొక్కటి వదిలి ముందుకెళ్తావో ఆ రోజే నువ్వు సక్సెస్ అనేదాన్ని చేరుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మనకు అనిపిస్తూ ఉంటుంది, ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ప్రాబ్లంను సాల్వ్ చేసుకోవాలంటే, ఈ సమస్య నుంచి గట్టెక్కాలని అంటే కష్టపడాలి, పోరాటం చేయాలి. ఒక ఎగ్జామినేషన్ రాయాలని అంటే సమయాన్ని కేటాయించుకొని చదివి పరీక్ష రాయాలి. ఇలా ఎప్పటికప్పుడు మనం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం, దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఈ ప్రక్రియ అంతటితో ఆగిపోద్దా అంటే ఆ పని అయిపోయిన తర్వాత మరొకటి ఏదో మొదలవుతుంది. అందుకని జీవితంలో పోరాటాలకి బయట భయపడకండి. పోరాటం చేయడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలను కూడగట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మానసికంగా దృఢంగా తయారవ్వండి. ఏది వచ్చినా సరే అది పరిష్కరించుకోగలను, నాలో ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, లేకపోయినా నేర్చుకోగలిగినటువంటి ఆసక్తి ఉంది, నేర్చుకునేటువంటి ఓపిక ఉంది, కసి ఉంది, పట్టుదల ఉంది అనేటువంటి భావంతో కనుక మనిషి ముందుకెళ్ళగలిగితే పోరాటం పెద్ద సమస్య కింద మనకు కనిపించదు. అందుకని జీవితంలో ఏది సాధించాలన్నా కష్టపడాలి అనేటువంటి ఒక మౌలిక సూత్రాన్ని మనందరం కూడా గ్రహించాల్సిందే. కష్టపడకుండా ఏది రాదు, ఊరికనే వచ్చింది ఏది కూడా నీ దగ్గర ఉండదు. అదంత ఆనందాన్ని సంతోషాన్ని కూడా ఇవ్వదు. అందుకని ప్రతిదీ పోరాటం చేసి కష్టపడి సాధించుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణికి మనందరం రావాలి. చిన్నతనం నుంచి పిల్లలకు కూడా అవన్నీ కూడా నేర్పాల్సిన అవసరం ఉంది. ఒక రైతు తన పంట పండించడానికి ఎంత కష్టపడతాడో, ఆ పండించినటువంటి పంట మనందరికీ ఏ రకంగా ఉపయోగపడుతుందో మనందరికీ కూడా తెలుసు. అలాగే నువ్వు చేసేటటువంటి పోరాటం ఖచ్చితంగా నీతో పాటుగా ఈ సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. సమాజ హితమైనటువంటి పనుల కోసం, నీ వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసం నువ్వు పడుతున్నటువంటి ఏ కష్టమైనా సరే అది ఖచ్చితంగా పర ప్రత్యక్షంగానో పరోక్షంగానో సమాజానికి ఉపయోగపడేటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకని వ్యక్తిగా నువ్వు చేసేటటువంటి పని, వ్యక్తిగా నీ వ్యక్తిత్వం ఖచ్చితంగా సమాజానికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ముందుకెళ్తుంది. అందుకని ప్రతిఫలం తర్వాత విషయం, పోరాటమే మనం నేర్చుకోవాల్సినటువంటి మొదటి సూత్రం. నిరంతరం పోరాడండి. ఏదైనా ఎక్కడైనా ఓటమి వస్తే ఆ ఓటమికి కూడా పోరాటమే సమాధానం. గెలుపుకు రావాలి అంటే ఓటమితో పోరాడాల్సిందే. ఎటువంటి సమస్యలు వచ్చినా సరే దానికి పోరాటం ద్వారా మనకు సాధ్యమవుతుంది. కాబట్టి జీవితంలో పోరాటాలు వస్తాయని కాకుండా జీవితమే ఒక పోరాటం అని ఎవరైతే స్పోర్టివ్గా తీసుకోగలుగుతారో వాళ్ళకి ఏ కష్టం పెద్ద కష్టం అనిపించదు, ఏ సమస్య పెద్ద ఇబ్బంది అనిపించదు. అది ఒక అవకాశంగా వాళ్ళు భావిస్తారు. నేను రాటుదేలడానికి, నేను మానసికంగా దృఢంగా తయారవడానికి కష్టాలు వచ్చినాయి, నన్ను పరీక్షించడానికి కష్టాలు వచ్చినాయి, ఈ కష్టాలకి కూడా నన్ను గెలవడం కష్టం అనే విధంగా మనం సమాధానం చెప్పాలనే ప్రయత్నం కనుక మనిషి చేయగలిగితే అసలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. ఏ కష్టం నిన్ను అంత బాధించదు, ఇబ్బంది పెట్టదు. ప్రతి కష్టం వెనుక ఒక అద్భుతమైనటువంటి విజయం దాగి ఉంటుంది. ప్రతి సమస్య కూడా నిన్ను ఒక కొత్తగా ఈ సమాజానికి పరిచయం చేసేటటువంటి ఒక అవకాశాన్ని నీకు ఇస్తుంది. అటువంటి ఆలోచన ధోరణితో నువ్వు కనుక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఏదైనా సరే మన జీవితంలో తాత్కాలికమే అనేటువంటి సూత్రాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది పర్మనెంట్ కాదు ఇక్కడ.
ఒకటి వస్తుంది, ఒకటి పోతూ ఉంటుంది, మరొకటి వస్తూ ఉంటుంది. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కష్టం సుఖం కానీ, మనుషులతో పరిచయాలు కానీ అన్నీ కూడా. అందుకని దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. మీరు చేయాల్సిందల్లా కూడా నువ్వు ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నావు, ఎంతవరకు పోరాటం చేస్తున్నావు అన్న దాని మీద నీ దృష్టి ఉంటే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించండి. నువ్వు శక్తివంతుడిగా తయారవ్వాలన్నా, మానసికంగా బలంగా ఉండాలన్నా, ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలన్నా, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించాలన్నా దానికి ప్రధానమైనటువంటి ఒక ఆయుధం ప్రయత్నం చేయడం, పోరాటమే. ఈ విషయాలను మీరు గ్రహించగలిగితే ఎంత త్వరగా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలో అంత త్వరగా ఉన్నతమైన స్థితిలో చేరుకోగలుగుతారు. మీరు కూడా ఈ సూత్రాలని మనం పాటించి మానసికంగా స్థిరంగా ఉండి పోరాడడానికి సంసిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీరు కూడా విజేతలు అవుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.